మనం తరచుగా తిరుమల వెళ్తూ ఉంటాం. కానీ వెంకటేశ్వర స్వామి గురించి మనకు తెలియని చాలా విషయాలున్నాయి. ఆ విషయాలను తెలుసుకుంటే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. శ్రీవారి ఆలయ మహాద్వారానికి కుడివైపున వెంకటేశ్వర స్వామి వారికి తలపై అనంతాల్వార్ కొట్టిన గుణపం ఉంటుంది. చిన్న పిల్లవాడిగా ఉన్న స్వామివారిని ఆ గుణపంతో కొట్టడంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తం వస్తుంది. అప్పటి నుంచి స్వామివారి గడ్డానికి గంధం పూసే సాంప్రదాయం ప్రారంభమయ్యింది. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి జుట్టు ఉంటుంది. ఆ జుట్టు అసలు చిక్కుపడదని చెబుతూ ఉంటారు. తిరుమలలో ఆలయం నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామం నుండే గర్భగుడిలోకి అవసరమైన పాలు, పూలు, నెయ్యి, వెన్న వంటివి వస్తాయి. ఆ గ్రామంలోకి ఇతరులకు ప్రవేశం లేదు. ఆ గ్రామంలోని ప్రజలు చాలా పద్ధతిగా ఉంటారు. స్వామివారి గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తారు. కానీ నిజానికి ఆయన గర్భగుడి కుడివైపు కార్నర్లో ఉంటారు. బయట నుంచి గమనిస్తే ఈ విషయం మనకు అర్థమవుతుంది. శ్రీవారికి ప్రతిరోజు కింద పంచ, పైన చీరతో అలంకరిస్తారు. దాదాపు యాభై వేల ఖరీదు చేసే వస్త్రసేవ ఉంటుంది. ఆ సేవలో పాల్గొన్న దంపతులకు చీరను, పురుషులకు పంచెను అందిస్తారు. ఈ చీరను చాలా తక్కువ ధరకే అమ్ముతారు. గర్భగుడిలో నుంచి తీసివేసిన పువ్వులు అసలు బయటకు రావు. స్వామి వెనుక ఒక నుయ్యి ఉంటుంది. అందులో వెనక్కి చూడకుండా విసిరేస్తారు. శ్రీనివాసునికి వీపు మీద ఎన్నిసార్లు తుడిచినా తడి అలాగే ఉంటుంది. అలాగే అక్కడ చెవి పెట్టి వింటే సముద్రపు ఘోష వినిపిస్తుందని చెబుతారు. స్వామివారి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. ప్రతి గురువారం నిజరూప దర్శనం సమయంలో స్వామివారికి చందనంతో అలంకరిస్తారు. అది తీసివేసినప్పుడు లక్ష్మీదేవి రూపం అలాగే కనిపిస్తుంది. స్వామివారికి తీసేసిన పువ్వులు మరియు అన్ని పదార్థాలు పూజారి వెనక్కి చూడకుండా వెనక వేసేస్తారు. ఆ రోజంతా స్వామి వెనక్కి చూడరని అంటారు. ఆ పువ్వులన్నీ తిరుపతి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు దగ్గర పైకి వస్తాయి. స్వామి ముందర వెలిగే దీపాలు కొండెక్కవు. అవి ఎన్ని వేల సంవత్సరాల నుంచి వెలుగుతున్నాయో కూడా ఎవరికీ తెలియవు.